అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. ఇక్కడ ఇతనేమి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. మొన్న కూడా ఇతను వైసీపీకి అనుకూలంగా మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. ఇతను మాట్లాడతాడు. అతను ఒక వాస్తవం చెప్పాడండి. కాస్త వినండి.
2004లో ఆయన ఆస్తులు కేవలం 10 లక్షలు. కానీ వైఎస్ఆర్ గారు సీఎం అయ్యాక కేవలం 5 సంవత్సరాల్లోనే అంటే 2009లో ఆయన ఆస్తులు దాదాపు 365 కోట్లు. ఆయన దేశంలోనే రిచెస్ట్ ఎంపీ అప్పుడు. అప్పటిదాకా కూడా మన స్టేట్ లో రిచెస్ట్ ఎంపీ ఒకళ్ళు ఉన్నారులేండి, టీడీపీలో ఎంపీ అయిన నాగేశ్వరరావు గారు 173 కోట్లతో అప్పటిదాకా ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. ఆయన అప్పటికి వేరే వేరే కంపెనీస్ లో షేర్స్ ఉన్నాయి అండ్ కొన్ని చోట్ల ల్యాండ్స్ వచ్చాయి అండ్ అవన్నీ పేపర్ మీద లీగల్ గానే ఉన్నాయి. బట్ మీరు ఒకసారి ఆలోచించండి, ఆయనకు అన్ని ఆస్తులు లీగల్ గా కేవలం 5 సంవత్సరాలు ఎలా వచ్చాయంటే మరి 10 నుంచి 365 అంటే కొంచెం. అండ్ 2018లో వచ్చేసరికి ఆయన ఆస్తులు ఇంకా పెరిగాయి. 2018లో ఆయన
10 లక్షల నుంచి మొదలయ్యేట అన్న. ఈవేళ తక్కువలో తక్కువ 6 లక్షల కోట్లు ఉందంటున్నారు. 10 లక్షల నుంచి 6 లక్షల కోట్లు. ఒకసారి ఆలోచించండి, ఏ స్థాయిలో అతను ఈ రాష్ట్రాన్ని దోచుకోకపోతే అంత డబ్బు ఎలాగొస్తుందండి? అరే ఆ డబ్బులు ప్రింట్ చేసే మిషనోడు కూడా అన్ని లక్షల కోట్లు ఇంకా ప్రింట్ చేసాడో లేదు. అన్ని లక్షల కోట్ల ఆస్తులు సంపాదించాడు అన్న. భూముల రూపంలో కానీ, ఫ్యాక్టరీల రూపంలో కానీ, లంచాల రూపంలో, బ్యాంక్ బ్యాలెన్సుల రూపంలో, బినామీల పేర్ల మీద ఉన్న ఆస్తుల రూపంలో 6 లక్షల కోట్లు ఉందట అతని ఆస్తి. ఇప్పుడు జస్ట్ 2004కి 10 లక్షలు అతని ఆస్తి, కేవలం 10 లక్షల రూపాయలు. ఇంకా 10 లక్షల కోట్లకి వెళ్ళడం ఎంతసేపు పడుతుంది అతనికి? అతను ఇంకోసారి గెలిచాడు అనుకోండి, 10 లక్షల నుంచి 10 లక్షల కోట్లకి ఎగబాకిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. అది అతను దుబ్బేసే డబ్బు అంతా మన పిల్లలకు ఖర్చు పెట్టాల్సిన డబ్బు, మన ఆరోగ్యానికి ఖర్చు పెట్టాల్సిన డబ్బు, ఈ రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కోసం, అంటే రోడ్లు కానీ, అంటే ప్రజలకు ఉపయోగపడే దానికోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బులు. ఆ డబ్బులన్నీ నొల్లబెట్టేస్తానే 30 రూపాయలు ఇస్తే 30 రూపాయలు ముష్టి కోసం ఆలోచిస్తున్నాం అంటే మనం ఇంకేం చెప్పాలరా బాబు.